హలో అండి, అందరికీ నమస్తే. ఆరోగ్యానికి ఎంతో మంచిదని చిరుధాన్యాలతో మనకు తెలిసిన రెసిపీస్ చాలానే చేసుకుంటున్నాము. మన భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు తిని నచ్చి మెచ్చుకున్న వంటకం vasena poli. మనం ఇప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలకి మరో పేరే vasena poli. పాతకాలంలో ఆకులలో చుట్టి గుడ్డలో వేసి ఉడికించే వాళ్ళు. రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే ఈ వాసన పోలీలని మనం కూడా అప్పుడప్పుడు చేసుకొని టేస్ట్ చేద్దాం. మిల్లెట్స్తో చేసిన ఏ రెసిపీ అయినా అంత టేస్టీగా ఉండదు అని అంటుంటారు. ఒక్కసారి ఈ రెసిపీ చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలోకి 3 గ్లాసుల మినపప్పు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఈ చిన్న గ్లాస్తో పప్పు తీసుకుంటున్నాను. 3 రకాల మిల్లెట్స్తో నేను ఇక్కడ ఇడ్లీ చేస్తున్నాను కాబట్టి 3 గ్లాసుల మినపప్పు తీసుకున్నాను. 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని 2-3 సార్లు బాగా రబ్ చేసుకొని వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ పప్పుకు సరిపడా వాటర్ వేసుకొని 4-5 గంటలు నానపెట్టుకోవాలి. ఈ ఇడ్లీలని మనం చిరుధాన్యాలతో చేస్తున్నాం కదండి. ఇక్కడ కొర్ర ఇడ్లీ రవ్వ, జొన్న ఇడ్లీ రవ్వ, రాగి ఇడ్లీ రవ్వతో చేస్తున్నాను. ఈ ఇడ్లీ రవ్వలు మనకి సూపర్ మార్కెట్లలో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతాయి. కావాలంటే మీరు మనకు కావాల్సిన మిల్లెట్స్ తీసుకొచ్చుకొని పట్టించుకోవచ్చు. ఇక్కడ ఒక్కో రవ్వని 2.5 గ్లాసుల చొప్పున తీసుకుంటున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 2.5 గ్లాసుల మిల్లెట్స్ రవ్వ తీసుకోవాలి. అయితే మనం నార్మల్ ఇడ్లీ చేసినప్పుడు 3 నుంచి 4 గ్లాసుల వరకు ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు. కానీ మిల్లెట్స్తో అలా ఎక్కువ తీసుకోవడం వల్ల గట్టిగా వస్తాయి. ఇలా ఒక్కో రవ్వ 2.5 గ్లాసులు తీసుకోవాలి. తర్వాత అన్నిట్లో వాటర్ వేసుకొని ఇలా రబ్ చేస్తూ 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత సరిపడా వాటర్ వేసి ఈ రవ్వలను కూడా 4 నుంచి 5 గంటలు నానబెట్టుకోవాలి. మనం పప్పు ఎప్పుడైతే నానబెట్టుకుంటామో అదే టైంలో నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు నానిపోయిందండి. ఇప్పుడు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. మిక్సీలో వేసుకున్నట్టయితే కొంచెం కూల్ వాటర్ వేసుకుంటే మనకు పిండి హీట్ అవ్వకుండా చాలా స్మూత్గా వస్తుంది. ఈ పిండి మెత్తగా అయ్యేలోపు మనం రవ్వల నుంచి నీళ్ళు తీసుకుందామండి. మనం ఆల్రెడీ వాటర్ పోసి నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఈ రవ్వని ఇలా గట్టిగా పిండి వేసుకోవాలి. అస్సలు వాటర్ ఉండకుండా వేసుకోవాలి. మనం నార్మల్ ఇడ్లీ చేస్తున్నప్పుడు కూడా ఇదే ప్రాసెస్ చేస్తాం కదండి. అదేవిధంగా అసలు వాటర్ లేకుండా 3 రవ్వల నుంచి పిండి తీసేసి సపరేట్ సపరేట్గా గిన్నెలలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్ అన్నీ నా ఓన్గా నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నానండి. నేను ఈ మిల్లెట్స్తో అన్ని రకాలుగా ఇడ్లీలను ట్రై చేసిన తర్వాత ఈ మెజర్మెంట్స్ కరెక్ట్ అనిపించి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. చూడండి, మనం రవ్వను రెడీ చేసేసుకున్నాము. ఈలోపు మనకు గ్రైండర్లో పిండి కూడా రెడీ అయిపోయి ఉంటుంది. పిండిని మనం ఒకే దగ్గర వేసుకొని నానబెట్టుకున్నాం కదండి. ఇక్కడ 3 పోర్షన్లలో డివైడ్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దానిలోకి వేసుకొని 3 గిన్నెలలోకి సమానంగా వేసుకోవాలి. పప్పును వీలైనంత మెత్తగా రుబ్బుకున్నట్టయితే మనకి ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. బరకగా లేకుండా మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా అన్నిట్లోకి పిండి వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా కలుపుకోవాలి. మనం నార్మల్ ఇడ్లీ చేసినప్పుడు ఇడ్లీ అప్పటిదప్పుడే రవ్వ కలుపుకొని వేసుకుంటాం కదండి. మిల్లెట్స్ నానడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, అందుకే పప్పు నానబెట్టుకున్నప్పుడే నానబెట్టుకోవాలి. ఇలా అన్నిట్లోకి వేసేసుకున్నామండి. ఇప్పుడు అన్నిట్లో సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా
అరచేయిని పెట్టి ఇలా కొడుతూ ఒక 2 నుంచి 3 నిమిషాలు మనం బాగా కలిపినట్టయితే ఫర్మెంటేషన్ బాగా అవుతుంది. అంటే పిండి బాగా పులిసి పొంగి మనం ఇడ్లీలు చేసినప్పుడు మెత్తగా స్మూత్గా వస్తాయి. ఈ విధంగా బ్యాటర్ని కలుపుకోవాలి. నేను ఈ రవ్వలని బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోండి. చేయితో బలంగా కొట్టినట్టు చేస్తూ కలుపుకోవాలి. ఇలా అన్ని పిండిలు కలుపుకున్న తర్వాత ఒకసారి తడి చేయితోని పైన అంటినవన్నీ ఇలా తుడిచేసుకోండి. తర్వాత ప్లేట్ పెట్టేసుకొని ఇవి 10 నుంచి 12 గంటలు ఖచ్చితంగా ఫర్మెంట్ అవ్వాలండి. ఎందుకంటే మిల్లెట్స్ టైం పడుతుంది కాబట్టి ఓవర్ నైట్ చేసుకోవడం బెటర్. మెయిన్గా కావాల్సింది ఈ ఆకండి. ఈ ఆకుని ఒక్కొక్కరు ఒక్కో రకంగా అంటారు. మనకు తెలిసి మోదుగాకు, విస్తరాకు అని ఎక్కువగా అంటుంటారు. ఎండినవి కూడా విస్తరాకుల్లాగా చేసి అమ్మడానికి కూడా షాప్లో ఉంటాయండి. అలాంటివైనా తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని ఇలా టూత్ పిక్ పెట్టుకున్నట్టయితే అలానే ఉండిపోతాయి. మనకు కావాల్సినన్ని చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలోకి ఒక స్టాండ్ వేసి ఇలాంటి రంధ్రాలున్న ఒక ప్లేట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు పిండిలు చూద్దామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పులిసిందో. ఇలా పొంగాలి. పిండి పొంగినట్టయితే ఏ ఇడ్లైనా చాలా బాగా వస్తాయండి. ఇలా ఒకసారి కలుపుకొని చూడండి. వాటర్ ఏమైనా తక్కువ పడితే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. నార్మల్గా ఇలా పులిసిన తర్వాత ఎక్కువగా పిండిని కలుపుకోకూడదండి. స్మూత్గా కొద్ది కొద్దిగానే మీద మీదగా కలుపుకోవాలి. అలా గట్టిగా కలిపినట్టయితే లోపల ఉన్న గాలి అంతా పోయి ఇడ్లీ అంత స్మూత్గా రాదు. ఇలా అన్ని పిండిలని చెక్ చేసుకొని వాటర్ ఏమన్నా పడితే యాడ్ చేసుకొని కలుపుకోండి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఆకులని ఇలా పెద్ద గ్లాసెస్లో వేసుకొని రెడీగా పెట్టుకున్న ఈ పిండిలని ఒక్కో దాంట్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. లేదంటే మీకు నచ్చింది ఏదైనా ఒకటైనా వేసుకొని చేసుకోవచ్చు. యాక్చువల్గా వీడియో చూపించడానికి మాత్రమే 3 వెరైటీస్ చేశానండి. మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో చేసుకోవడానికైతే ఏదో ఒక వెరైటీ అయినా చేసుకోవచ్చు. ఇలా అన్ని పిండిలని ఈ కోన్స్లో ఫిల్ చేసుకోవాలి. ఇడ్లీలు కొంచెం పొంగి పైకి వస్తాయి కదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పిండి వేసుకోండి. మీరు కావాలంటే అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చండి. అంటే మామూలుగా మిల్లెట్స్ని కలిపి తినకూడదు అంటారని నేను కలిపి చేయలేదు. సో ఇలా విడివిడిగానే వేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ స్టీమ్ చేసుకొని పెట్టిన గిన్నెలోకి ఈ గ్లాస్ని పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీకు ఈ ఆకులు దొరకనట్టయితే పనసాకుల్లో కానీ అరటాకుల్లో కానీ కూడా ఇలా ఇడ్లీ ప్లేట్స్ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని నార్మల్ ఇడ్లీలాగా వేసుకోవచ్చు. మనకి vasena poli రెడీ అయిపోయాయండి. ఒక్కసారి ఇలా టూత్పిక్తో చెక్ చేసుకున్నట్టయితే మనకు పిండి అంటుకోకుండా వచ్చినట్టయితే మనకు ఇవి రెడీ అయిపోయినట్టు. ఈ ఆకులో మన బాడీకి యూజ్ అయ్యే చాలా పోషక విలువలు ఉన్నాయి. దానివల్ల ఈ ఆకును యూజ్ చేసి ఈ వాసన పోలిని ప్రిపేర్ చేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ వాసన పోలీలని పల్లీ చట్నీతో కానీ ఏదైనా కూరగాయల చట్నీతో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కొర్రలు రాగులు డైరెక్ట్గా తెచ్చుకొని నానపెట్టుకొని కూడా చేసుకోవచ్చండి ఇడ్లీలు. కాకపోతే కొంచెం బంకగా సాగినట్టుగా అవుతాయి, అంత మెత్తగా రావు. సో ఇలా రవ్వ యూస్ చేసి చేసుకున్నట్టయితే మన నార్మల్ ఇడ్లీ ఎలా ఉంటుందో అదే విధంగా అంతే టేస్ట్తో వస్తాయి. చిరుధాన్యాలతో ఎన్నో ఆరోగ్య సమస్యల్ని దూరం చేసుకోవచ్చని ఎందరో చెప్తున్నారండి. ఇలాంటి రెసిపీస్ని మన పిల్లలకి అలవాటు చేసినట్టయితే వాళ్ళ హెల్త్ బాగుండడం మాత్రమే కాకుండా ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కూడా అలవాటు చేసిన వాళ్ళం అవుతాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలాంటి స్మూత్గా ఉండే ఇడ్లీలని మనం కూడా రెగ్యులర్గా డైట్లో తీసుకుందాం. ఇలా అన్నీ ఒకేసారి చేసుకోవాలని ఏం లేదు కదండి, రోజుకో వెరైటీ చొప్పున చేసుకోవచ్చు. ఈ వాసన పొల్లీలకి పల్లీ చట్నీ, టమాటో చట్నీ, కొత్తిమీర చట్నీ, వెజిటేబుల్స్ ఏ చట్నీ అయినా చాలా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ నేను కొత్తిమీర అండ్ పల్లీల చట్నీ చేసుకున్నాను. వీటిలోకి కొత్తిమీర చట్నీ కూడా చాలా బాగా సెట్ అయిందండి. ఇక్కడ నేను 3 మిల్లెట్స్ కలిపి ఒక దగ్గర చేశానండి. అలానే కలిపి చేయలేదు, ఇలా ఒక్కదానిపైన ఒకటి వేసి చేశాను. మిల్లెట్స్ని కలిపి వాడకూడదని కాదర్వాళ్ళు గారు చాలాసార్లు చెప్పారు. ఇలా విడివిడిగా వేసుకున్నాను. మనం ఇడ్లీ ప్లేట్స్లో వేసుకున్న ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా వచ్చాయి. ఇంత మంచి ట్రెడిషనల్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.